దైవాంశ మీద ఈ దౌర్జన్యం అపచారం బాబు.
ఈ ఆపద కాలంలో దేవుడితో విరోధం ఏంటి భయ్యా?
వీడు దేవుడు కాదు, మంత్రగాడు. వీడి వల్లే ఈ ఇంట్లో ఇంత అశాంతి రేగింది. ఏయ్, వీడి మాయలు నీ చాదస్తం కలిసి నాకు నాకు మనశ్శాంతి లేకుండా చేశాయి. ఏయ్, ఇంకొక క్షణం కూడా ఇక్కడ ఉండటానికి వీల్లేదు. వెళ్ళు, వెళ్ళు.
ఇది నువ్వు చేస్తున్న పాపం కాదు, నీకేదో శాపం, ఏదో వికృత శక్తి నీతో ఈ పలుకులు పలికిస్తోంది.
చూడండి, వారినెవ్వరూ వారించకండి. ఇది వారిల్లు. వారు ఉండమంటే ఉండాలి, వెళ్ళిపోమంటే వెళ్ళిపోవాలి. విధి వికృతమైనప్పుడు విశ్వరూపమే తలవంచాలి. పదండి.
చూడండి, మళ్ళీ మీరెవరైనా తిరిగి ఇంట్లో అడుగు పెడితే ఆ క్షణమే దీన్ని ఇంట్లోంచి పంపించేస్తాను. దీని మొహం కూడా చూడండి. వెళ్ళండి, గెట్ అవుట్.
అర్రెర్రెర్రే. ఏం డ్రామా రాసావు భూతాల బొగత. నువ్వు సినిమా కథగాని రాసుంటే ఆస్కార్ అవార్డు నీకే ఇచ్చేసేవారు, లేకపోతే రెండు భూతాలు నంపి నువ్వే తెచ్చేసుకునేవాడివి. అర్రే అర్రెర్రెర్రే శబాస్.
క్షమించు చెల్లి, ఈ రోజుతో అతని ఆయువు సరి. ఈ రోజుతో అతనితో నీ బంధాలన్నీ తెగిపోయి కాదు, తెంచేసి నాతో తీసుకుపోతున్నాను. ఇప్పుడు నా ప్రేమశక్తికి క్షుద్రశక్తి కూడా తోడైంది. ఇంక నాకు తిరుగులేదు, తిరుగులేదు, తిరుగే లేదు, తిరుగే లేదు, లేదు.
అసరా, రుధిరా, అఘోరా, బకరా, జంజరా.